మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి నటుడు అజిత్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈయన అద్భుతమైన సినిమాలలో నటిస్తూ తెలుగు, తమిళ భాషలలో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక అజిత్ Heroine Shalini ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక అజిత్ సినిమాలు ఎంతో ఇష్టపడతారు. అయితే ఈయన సినిమాల తర్వాత ఇష్టపడేది ఏదైనా ఉంది అంటే అది బైక్ రైడింగ్ అని మాత్రమే చెప్పాలి. ఈయన బైక్ రైడ్ చేస్తూ ఎంతో సుదూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఇలా బైక్ రైడింగ్ అంటే ఎంతో పిచ్చి ఉన్నటువంటి అజిత్ తాజాగా తన పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్నారు. 53వ పుట్టినరోజు బర్త్డే వేడుకలను జరుపుకుంటున్నటువంటి తరుణంలో ఆయన భార్య Shalini ఊహించిన విధంగా అజిత్ కి బిగ్ సర్ప్రైజ్ ఇస్తూ సంతోషపెట్టారు. మరి అజిత్ పుట్టినరోజు సందర్భంగా Shalini ఎలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు అనే విషయానికి వస్తే, బైక్ రైడింగ్ అంటే ఎంతో ఇష్టం ఉన్నటువంటి అజిత్ కోసం Shalini ప్రత్యేకంగా ఖరీదైన డకాటీ బైక్ ను బహుమతిగా అందజేసింది. దీనికి సంబంధించిన స్టిల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా తన భర్తకు ఊహించని విధంగా తనకు ఎంతో ఇష్టమైనటువంటి బహుమతి అందజేస్తూ Shalini సర్ప్రైజ్ చేశారు. ఇక అజిత్ సినిమాల విషయానికి వస్తే, AK62గా వస్తున్న విదా ముయర్చి లో సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో త్రిష ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తోంది. లైకా ప్రొడక్షన్స్ బ్యానర్ పై తెరకెక్కుతున్న ఈ movie కి అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.